హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మాకైతే కరెంట్ తీసేశాడు. నాకైతే నిద్ర అనేది రావట్లేదు. అందుకోసం అని చెప్పేసి ఎప్పటి నుంచో ఈ చిన్నులపాయలు విడదీసి పెడదాము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇప్పటికి కుదిరిందనమాట. అలాగే నిన్న లాస్ట్ వీడియోలో కుర్చీ నిండా బట్టలు కూడా చూపించాను కదండి. ఈ దెబ్బతో పని అంతా చేసేసాను అనమాట చీకట్లోనే. ఏంటంటే నాకు నిద్రే రావట్లేదండి. మా ఆయన గారు మాత్రం హ్యాపీగా నిద్రపోతున్నారు. వాతావరణం ఎలా ఉన్నా సంబంధం లేదు, డ్యూటీ చేసి వస్తారు కాబట్టి పాపం నిద్రపోతాడు. అలాగే ఎలా ఉన్నా కూడా నిద్ర నిద్ర అనేది పట్టేస్తుంది అనమాట తనకి. నిద్రపోవడం లేట్ అవ్వచ్చు కానీ ఖచ్చితంగా నిద్ర అయితే పట్టేస్తుంది, ఫ్యాన్ ఉన్నా లేకపోయినా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నేనైతే చూస్తున్నారు కదా, దెయ్యాలు తిరిగే టైంలో పని చేసుకుంటున్నాను. ఎటు చూసినా కూడా ఒక్క పురుగు కూడా లేదు బయట. ఆ లైనే తీసేయరండి, మా లైన్కే తీసేస్తున్నారు కరెంట్ అయితే. ఇంకా నైట్ మొత్తం మీద ఒక రెండు గంటలు ఇచ్చి ఉంటాడు కరెంటు, ఇంక అంతే తీసేస్తూనే ఉన్నారు. ఇంకా నాకైతే భలే కోపం వచ్చి బొదిడతా నేనైతే. నాకు కరెంటు పోతే అస్సలు నచ్చదు. పగలంతా తీసేయచ్చు కదా, నైట్ హ్యాపీగా నిద్రపోతాం కదా. అలా చెయ్యరు, నైటే తీసేస్తారన్నమాట. మీ సైడ్ కూడా ఇంతేనా అనేది కమెంట్ చేయండి. ఒక చిన్న మబ్బు పెట్టినా సరే వెంటనే తీసేస్తారు, అది నచ్చదు నాకు కొన్నిసార్లు. కరెంటు పోగానే మీరేం తిడతారనేది కమెంట్ చేయండి. నేనైతే మామూలుగా నాకు ఇంక మామూలుగా ఉండదు అనమాట వ్యవహారము. ఇంకా ఒక్కటే ఒక్కటి అనేస్తాను, ఎదవా సచ్చిండో బతికిండో తెలియదా, కరెంటు తీసేస్తాడు ఎప్పుడు తీసేయాలో కూడా తెలియదు అని చెప్పేసి వెంటనే అనేస్తాను నేనైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా వీడియో తీసుకున్న నా ఫేస్ అయితే నిద్ర వస్తుంది, అయినా సరే నాకు అస్సలు పడుకోబుద్ధి కాదు. నాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా నాకు గాలి అనేది కావాలి మెయిన్ అయితే. వేడిగా ఉందంటే మాత్రం అస్సలు భరించలేను, ఏడోనైనా ఏడుస్తాను అనమాట, అలా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇవన్నీ అయిపోయిందండి. ఇంక ఇంట్లోకి అయితే వెళ్తున్నాను. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా ఒక గిన్నెలో పోసి పెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా లేదనేది కమెంట్ చేయండి. ఇంకొక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఏంటంటే ఒక సిస్టర్ చెప్పింది, మీ గ్యాస్ ఎప్పుడు క్లీన్గా ఉంటుందండి, అసలు రోజు తుడుస్తారా లేదంటే ఎప్పుడు అలా అంటే, నేనైతే స్టవ్ మాత్రం వారానికి ఒక్కసారి క్లీన్ చేస్తానండి. ప్రతి శనివారము స్టవ్ కింద పైన అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇంకొక విషయం ఏంటంటే, నా పెళ్ళైన కొత్తలో ఒక చిన్న విషయం జరిగిందండి, అది మీతో షేర్ చేసుకుంటాను. ఏంటంటే నేను మా అత్తారింట్లో అడుగుపెట్టిన మొదటి రోజు నేను చేసిన పని ఏంటి అనేది మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఎవరైనా గెస్ చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా గెస్ చేయండి. మీకు అంటే మీకు అర్థమైద్ది కదా ఏం పని చేస్తాము అనేది. ఇంట్లో పనే అండి, బయట అంటే ఏ పని కాదు, ఇంట్లో కిచెన్కి సంబంధించిన పని అనమాట మెయిన్. ఏంటంటే వీళ్ళు వచ్చేసి అందరూ అబ్బాయిలేనండి మా అత్తగారికి. అందరూ అబ్బాయిలే, ముగ్గురు అబ్బాయిలు అనమాట. ముగ్గురు అబ్బాయిలు అవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరు కదా, ఇంక ఇల్లంతా కూడా ఎలా పడితే అలా ఉండేది. ఇంకా మా పెళ్ళైన కొత్తలో మొదటి రోజైతే నేను అంటే మా పె పెళ్ళి చేసుకున్న వెంటనే అత్తగారింటికి వెళ్ళిపోతాం కదా, ఆ రోజు ఏం చేయలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే నన్ను టీ పెట్టమని చెప్పారండి. సరే అని చెప్పేసి నేను మా హస్బెండ్కి చెప్పి పాలు తెప్పించాను. తను తీసుకొచ్చి ఇచ్చారు నాకు పాలు కూడా. ఇంకా సరే అని చెప్పేసి టీ పెడదామని గ్యాస్ దగ్గరికి వెళ్ళానండి. అంతే, ఇంకా నాకైతే క్షణం కూడా ఆ వంట రూమ్లో ఉండబుద్ధి కాలేదు. ఆ గ్యాస్ మీద టీ పె టీ పెట్టాలని ఇంట్రెస్టు లేదనమాట. అంత చండాలంగా ఉంది. అంటే నేనేదో దెప్పి పొడుస్తున్నానని కాదు, నేను ఆ రోజు నేను చేసిన మొట్టమొదటి పని అనేది చెప్తున్నా అంతే. ఇంకా చూడంగానే టీ పొంగిపోయినాయి, అన్నం పొంగిపోయింది షింకులో, అలాగే కింద అంతా ఉంటుంది కదండి మనకి, అదే ప్లాట్ఫామ్లా ఉంటుంది కదా గ్యాస్ పెట్టే కింద, అక్కడ అంతా ఎక్కడ చూడండి పొంగిపోయినాయండి. అసలు గ్యాస్ అనేది క్లీన్గా లేనే లేదనమాట. ఇంక నాకైతే ఫస్ట్ ఫస్ట్ నాకు టీ పెట్టాలని అసలు ఇంట్రెస్ట్ అనిపించలేదు. వెళ్ళి ఒక బకెట్ నిండా వాటర్ తీసుకొచ్చేసి అవి ఉంటుంది కదా అంట్లు కడిగే పీస్ ఒకటి, కొంచెం సరుపు, అంట్లు కడిగే సోప్ కూడా తీసుకొచ్చేసి నీట్గా అండి వాటర్ పోసేసి మొత్తం క్లీన్ చేసేసి నాకైతే ఒక వన్ అవర్ పట్టిందనమాట. వన్ అవర్ పట్టింది. ఇంక అందరూ చుట్టాలు ఉన్నారు ఇంట్లో. చుట్టాలుంటే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, ఏంది ఇంకా టీ పెట్టలేదు, ఇంకా టీ పెట్టలేదు, ఇంకా టీ పెట్టలేదు అని చెప్పేసి అందరూ అడుగుతూ ఉన్నారనమాట. వీళ్ళకొచ్చేసి వీళ్ళ వీళ్ళ ఆంటీ పిల్లలు ముగ్గురు ఉన్నారండి ఆడపిల్లలు, వాళ్ళకి అబ్బాయిలు లేరనమాట. మా అత్తగారు వాళ్ళు ఐదుగురు ఆడ ఐదుగురు ఆడపిల్లలు, ఒక మగ పిల్లోడు. వీళ్ళు ఆడపిల్లలు అనేవాళ్ళు అని చెప్పాను కదండి మా ఆడబిడ్డలు. వాళ్ళకి వచ్చేసి వాళ్ళు వచ్చేసి లాస్ట్ ఆమె కూతుర్లు అనమాట. వాళ్ళు పెళ్ళికి వచ్చారు మా పెళ్ళికి. ఇంకా ఏంటి వదిన టీ పెట్టట్లేదు ఇంకా అని చెప్పేసి అడుగుతున్నారనమాట. ఇంకా ఆ తర్వాత వీళ్ళ అన్నయ్య వాళ్ళు అందరూ అందరూ అడుగుతూ ఉన్నారు ఇంకా టీ పెట్టలేదని. ఇంకా ఆ తర్వాత నేనేం చెప్పానంటే ఒకసారి వచ్చి వంట రూమ్లో చూడండి మీకు అర్థమవుతుంది అని చెప్పేసి అన్నాను అనమాట. చూడంగానే వచ్చి చూసి, అబ్బా నిజంగా వదిన సరిగ్గా చేసావు పని, ఒక్క పని చేసిన మాత్రం నిజంగా చాలా బాగా చేసావు అని చెప్పేసి చాలా పొగిడారు ఆ రోజైతే. నా ఇంకా మొత్తం కూడా మొత్తం క్లీన్ చేసేసానండి, కింద పైన ఎక్కడ షింకులో కూడా ఆఖరికి నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసిన తర్వాత అప్పుడు టీ పెట్టించాను అనమాట. ఇంకా మా ఆడబిడ్డలు వాళ్ళందరూ అన్నారు, అబ్బా ఇంటికి కోడలు అనిపించావు వదిన అని చెప్పేసి తెగ పొగిడారు. ఆ పొగడతలకు మనమేం పడిపోంలేండి, ఎందుకంటే నాకు అలా ఉంటేనే ఇష్టము, లేదంటే అసలు ఇష్టం ఉండదండి. మా ఇంట్లో మా అమ్మ ఏంటంటే తను మ్యాక్సిమం రోజు క్లీన్ చేసిద్ది నాకు తెలిసి. ఏ రోజు ఈరోజు చేయలేదు అనకూడదు అనమాట. ప్రతిరోజు నీట్ నీట్గా పెట్టేస్తుంది గ్యాస్ అనేది. అదే అలవాటు మాకు వచ్చిందనమాట. అందువల్ల నాకు ప్రతిరోజు కూడా పైన మామూలుగా క్లీన్ చేసుకుంటా, అన్నం మెతుకులు అవన్నీ పడుతూ ఉంటాయి కాబట్టి మామూలుగా క్లీన్ చేసుకునేది వేరు. బాగా డీప్ క్లీన్ చేసేది సాటర్డే రోజు చేస్తానండి. అప్పటి వరకు నాకు టీ పొంగడం కానీ అలాగే అన్నం పొంగిపోవడం కానీ అవి ఏమి జరగవండి. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా వండేసుకుంటాను. ఎందుకంటే మనం వండుకునేటప్పుడే జాగ్రత్తగా ఉన్నామంటే తర్వాత పని ఏమి ఉండదన్నమాట. అది నా ఫీలింగు. నేనైతే మొట్టమొదటిగా మా అత్తగారింట్లో చేసిన పని అయితే ఇదే అండి, గ్యాస్ క్లీన్ చేయడము. ఇంకా అసలు అది ఆ పనితోనే స్టార్ట్ చేశాను అనమాట నా మొదటి రోజు పని అయితే. మీరైతే ఏం పని చేశారు మొదటి రోజు అనేది కమెంట్ చేయండి. ఏమేం పని చేశారని ఉంటుంది, గుర్తుంటుంది కదా ఎవరికైనా. అత్తగారింట్లో ఏమో నేను ఫస్ట్ టైం అనమాట. నాకు మామూలుగా అయితే టీ పెట్టడం అంటే అస్సలు నచ్చదు, మామూలుగానే నచ్చదనమాట. అసలు అలాంటిది నాకు టీ తాగే మొగుడే వచ్చారనమాట. ప్రొద్దుగూకులు తాగుతూనే ఉంటారు మా ఆయన అయితే. వాళ్ళ ఇంట్లో కూడా అంతే అండి, అందరూ బాగానే తాగుతారు టీ, అందులో సందేహమే లేదు. మా ఇంట్లో అయితే మేము ఉదయం సాయంత్రమే తాగుతాము. వాళ్ళ ఇంట్లో అనుకో చల్లగా ఉంది వాతావరణం అన్నా కూడా తాగుతారు, మూడు పూటలైనా తాగుతారు. పెట్టించే వాళ్ళు ఉంటే నాలుగైదు సార్లు అయినా తాగుతారండి. అలా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను బాగా నిద్రపోయి లేచానండి, ఫుల్గా నిద్రపోయాను. ఇంకా చూస్తున్నారు కదా ఫేస్ కూడా ఎలా ఉందనేది.
హలో,
ఇంకా తర్వాత ఆయిల్ పెట్టేసుకున్నాను నీట్గా, తలంతా ఆరిపోయిందండి, ఇంకెందుకులే అని చెప్పేసి నీట్గా ఆయిల్ పెట్టేసుకున్నాను.
ఎక్కడా? కాసేపు అంటే తేడా
అసలు పెట్టుకోవడానికి కారణం ఏంటంటే వాతావరణం చల్లగా ఉంది, అదిగాక వర్షం పడేటట్టుందని చెప్పేసి పెట్టుకున్నాను.
రాజస్థాన్ ఎదురు ఆడున్నావా?
మామూలు టైంలో పెట్టుకున్నానంటే నిద్ర కూడా పట్టదు ఆ జిడ్డుకి.
ఇటు ఇండియన్ నేషనల్ కాడికి రా మరి.
నైట్ టైంలో ఇంకా అసలు భలే ఇరిటేషన్ ఇరిటేషన్గా ఉంటుంది నాకైతే.
ఇండియన్ నేషనల్,
ఇప్పుడు పెట్టుకున్నాం అనుకో చల్లగా చలి పుట్టిద్ది కదా వర్షం పడుతుంది కాబట్టి, అంత చెమటమని అనిపించదు.
ఇండియన్ నేషనల్ తీలే కొట్టు. ఆడికి రా, వస్తున్నా వస్తున్నా, ఆడికి రా.
మామూలుగా అయితే మనం కూలర్ వేసుకున్నా ఫ్యాన్ వేసుకున్నా ఏం వేసుకున్నా ఒక సైడ్ చెమట పడుతూనే ఉంటుంది కదా ఎండాకాలము. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ మా ఆయన మాట్లాడుతూ ఉంటే నవ్వుతున్నాను అనమాట. వీడియో ఆన్ చేసావా అని చెప్పేసి అంటుంటే చేయలేదని వెనక నుంచి బయటికి వెళ్ళారనమాట ఇటు నుంచి. ఇంక నేను వీడియో ఆన్ చేసినానని చెప్పేసి నేను నన్ను తీసే నన్ను తీసే అని చెప్పేసి అంటున్నారు. నేనేం వీడియో ఆన్ చేయలేదని చెప్పేసి అని చెప్తున్నాను అనమాట. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందని మీరు కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వలేదు, ప్లీజ్ మీరు అందరూ కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడండి లాస్ట్ వరకు, కొంచెం హెల్ప్ అవుతుంది నాకైతే. ఇంకా ఇంత చల్లగా ఉన్నా కానీ వాటర్ అనేది మాత్రం చల్లగానే తాగబుద్ధి అవుతుందండి. నేనైతే అంత చల్లగా తాగనండి, ఎందుకో తెలియదు, వామిటింగ్ అవుతుంది నాకైతే అంత చల్లగా తాగితే. ఫస్ట్లో తాగేదాన్ని, ఇప్పుడైతే అసలు అలా తాగట్లేదు కూల్గా.
ఇంకా చూస్తున్నారు కదా, శుభ్రంగా జడేసా. రెండు రోజుల వరకు ఊడిపోకూడదని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఎవరు వేస్తారు అని చెప్పేసి టైట్గా వేసి పడేసా. ఇంకా అంట్లు కూడా బయట వేసానండి, శుభ్రంగా కడిగేద్దామని చెప్పేసి. That's for blog. మీకు ఎలా అనిపించింది అనేది ఈ వీడియో చెప్పండి తప్పకుండా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. స్కిప్ చేయకుండా వీడియో చూడడానికి ప్రయత్నించండి ప్రతి ఒక్కరైతే. మీకు నచ్చితేనే, నచ్చకుంటే వదిలేసేయండి.